హాయ్ అండి, నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సాటర్డే వ్లాగ్ అండి, ఈవినింగ్ వ్లాగ్. ఇంకా క్లైమేట్ అయితే కూల్గా ఉందని చెప్పి స్వీట్ కార్న్ చేసుకుందామని స్వీట్ కార్న్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. స్వీట్ కార్న్ నార్మల్గా తినడానికి కూడా చాలా బాగుంటుంది, కానీ ఆనియన్స్, టమాటో, కొత్తిమీర అవన్నీ వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుందని చెప్పి మా అమ్మగారు అయితే ఇలా చేస్తున్నారు. పిల్లలకి ప్రతిరోజు ఈవినింగ్ ఖచ్చితంగా స్నాక్స్ ఉండాలి, మనకు కూడా ఉండాలనుకోండి. ఇంకా అందరం తిన్నట్టు ఉంటుందనేసి ఇలా సింపుల్గా స్వీట్ కార్న్తో అయితే చేసి పెట్టాను పిల్లలకైతే. ఈ రెసిపీ మీకు తెలిసే ఉంటుంది కదా, స్వీట్ కార్న్ బాగా ఉడికాక అందులోని పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర, ఇంకా మన దగ్గర ఉంటే పల్లీలు, మిక్చర్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పౌడర్, టేస్ట్ కావాలంటే క్యారెట్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. సింపుల్గా మేమైతే కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాం అంతే. ఇంకా మా పిల్లలు నేను తినేసాక నేనైతే ఇక్కడ ఇల్లు తుడుస్తున్నాను. ఏంటో అండి, డే అంతా చాలా లేజీగా వెళ్తుంది. సమ్మర్ హాలిడేస్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ప్రతిరోజు అలా డే పెద్ద ఇంట్రెస్ట్గా ఉండట్లేదు నా డే అయితే. ఇంక ఈ రోజు అయితే మరీ డల్గా ఉంది అసలు డే. కొంతమందికి కొన్ని హ్యాబిట్స్ ఉంటాయి, అంటే వాళ్ళ డే డిమ్గా ఉందనుకోండి ఏదో ఒకటి చేసేయాలి, ఏదో ఒకటి చేసి కొంచెం డిమ్నెస్ పోగొట్టుకోవాలనేసి చిన్న హ్యాబిట్ ఉంటుంది అనమాట. నేను యాక్టివ్గా ఉండి నా డే డిమ్గా ఉందనుకోండి ఏదో ఒకటి క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకుంటాను నేనైతే. అందుకే ఈ దేవుడి గది యాక్చువల్గా 2 డేస్ నుంచి క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఫోటోలన్నీ క్లీన్ చేసి బొట్లు మంచిగా పెడదామని. పిల్లలతో కుదరదనేసి ఇంకా పెట్టలేదు, కానీ ఏదో ఒకటి చేసేయాలి. నా డే అయితే చాలా డిమ్గా ఉందని చెప్పి దేవుడి గది క్లీనింగ్ ప్రాసెస్ మరొక రోజు చేద్దామని ఈ తులసి మొక్కను క్లీన్ చేస్తున్నాను, పసుపు రాసి బొట్లు పెడదామని. అలాగే ద్వారబంధాలకు కూడా పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నాను. యాక్చువల్గా ఈ పనులన్నీ నేను 2 డేస్ బిఫోర్ నుంచి అనుకుంటున్నాను. చినుకులు పడ్డము, ఏదో ఒక డిస్టర్బెన్స్ వల్ల నేనైతే చేయలేకపోయాను. ఇంకా ఈ రోజు అయితే కొంచెం ఎందుకో చేయాలనిపించింది, అందుకనేసి ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెట్టుకున్నాను. మా అమ్మగారు అయితే ప్రతి ఫ్రైడే ఫ్రైడే క్లీన్ చేసుకుంటారు, కానీ ఈ మధ్యలో చినుకులు, వర్షం వాటి వల్ల మా అమ్మగారు చేయట్లేదని ఇంకా నేను చేస్తానని చెప్పి 2 డేస్ నుంచి చెప్తూనే వచ్చి ఆఖరికి ఈ రోజు అయితే చేశాను. మా ఇల్లు కొంచెం చిన్న ఇల్లు కదా, సో అందుకని మీకు అన్నీ కనిపిస్తూ ఉంటాయి, మీరు దడిచిపోకండి ఏంటి ఇక్కడ ఇవి ఉన్నాయి అక్కడ ఇవి ఉన్నాయని. ఉన్నంతలో మా ఇంట్లోని స్పేస్, చిన్న స్పేస్లోనే మాకు కావాల్సినవన్నీ పెట్టుకొని మేమైతే శుభ్రం చేసుకుంటాము. మీకెవరికైనా డే డిమ్గా ఉంటే ఏదైనా క్లీనింగ్ ప్రాసెస్ కానీ ఏవైనా చేసే హ్యాబిట్ ఉందా? అంటే డిమ్గా ఉంటే ఇలాంటి పనులు చేయడం ఏంటి అయినా అనుకోవచ్చు. ఈ పనులనే కాదు, ఏదో ఒకటి నేను చెయ్యాలంతే. అంటే మైండ్ డైవర్ట్ అవుతుందనేసి ఏదో ఒక చిన్న పని పెట్టుకుంటానన్నమాట. నాకైతే అది మంచిగానే అనిపిస్తుంది, మరి మీకు ఎలా ఉంటుందో నాకు తెలీదు.
చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా మీకు? అంటే కొంతమంది చూడండి, మూడ్ బాగోకపోతే మౌనంగా అలాగ దీనంగా కూర్చొని చూడటము, లేదంటే ఎదుటి వాళ్ళ మీద సీరియస్గా అరవటము, అది కూడా ఒక హ్యాబిటేలేండి. అంటే మూడ్ బాగాలేనప్పుడు. కొంతమంది అయితే డిమ్గా ఉంది, అసలు ఇంట్రెస్ట్గా లేదు డే అంటే బయటకు వెళ్తూ ఉంటారు, ఆ షాపింగ్కో లేదంటే హోటల్కో సంథింగ్ సంథింగ్ ఎక్కడికో వెళ్తూ ఉంటారు. నేనైతే ఏవైనా పనులు పెట్టుకోవడం లేదంటే పిల్లలతో ఆడుకోవడం ఇదే చేస్తాను మ్యాక్సిమం నేనైతే.
భార్గవ అరవకు భార్గవ.
మూడ్ బాగోకపోతే నాకు నవ్వించే వారితో ఎక్కువగా మాట్లాడడం ఇష్టం నాకైతే. ఇంకా నేను ఒక్కదాన్నే ఉంటే లోన్లీగా ఉంటాను. ఇంకా మేడ మీదకైతే వచ్చాము, పిల్లలైతే సరదాగా ఆడుకుంటున్నారు. ఇంకా ఏం చేద్దాం ఖాళీగా ఉన్నానని చెప్పి మొక్కల్లో బాగా కలుపు మొక్కలు చిన్న చిన్నవి అయితే వచ్చేసాయి, అవైతే క్లీన్ చేస్తున్నాను. ఎప్పటి నుంచో ఈ మొక్కల వైపు ఒక లుక్ వేద్దామనేసి అనుకుంటున్నాను, కానీ అసలు మేడ మీదకే రావట్లేదు, అలా ఇంట్లో ఉండిపోతున్నాను అనమాట. క్లైమేట్ చాలా కూల్గా ఉంది, మేడ మీద సరదాగా అలా ఆడుకుందామని వచ్చి చూస్తే నాకు ఇలా కనిపించాయి. ఇంకా వెంటనే అంతే, ఇంకా క్లీన్ చేద్దామని చెప్పి క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే మంచి మంచి కొంచెం యూస్ఫుల్ మొక్కలే ఉన్నాయి, కానీ కుండీలు అవి కొంచెం మారిస్తే బాగా వద్దునేమో. కానీ ప్రతి కుండీలో తులసి మొక్క మాత్రం ఉంది. ఎందుకో వస్తుందో మరి మా అమ్మగారు వేస్తున్నారో తెలీదు, అడిగి కనుక్కుంటాను. ప్రతి మొక్కలోని తులసి మొక్క అయితే ఖచ్చితంగా ఉంది. గులాబీ, మందారం, బంతిపూలు, నెక్స్ట్ తోటకూర కూడా ఉందన్నమాట. అసలుకి నా ప్లాన్ వచ్చేసి మా పిల్లలతోని చిన్న చిన్న డబ్బాల్లో మొక్కలు నాటిద్దాం అనుకున్నాను సమ్మర్ హాలిడేస్లోని. అంటే కొంచెం స్క్రీన్కి అది దూరంగా ఉంటారని, మొబైల్ అంతగా చూడరు అనుకోండి, అయినా ఈవినింగ్ సరదాగా అలా చెయ్యొద్దాం అని అనుకున్నాను.
అందరూ వచ్చి లేటే వదిలేదు, అక్కడ కూర్చొని చెయ్యి నువ్వు కూడా.
ఇది పీకుతుంది.
అవి పీకూడదు, అవి మంచివి.
ఇది
అవి మంచివమ్మా, అవి కాదు.
చూడు,
ఇలా రా చెప్తాను, ఇలా రా. ఇలా వేస్ట్గా ఉన్నాయి చూడు. ఆశ ఇలా రా.
చూసారా, మా పిల్లల్ని పిలిస్తే అసలైంది పీకకుండా యూస్ఫుల్ది పీకేస్తాననేసి గోల, అందుకనే వద్దులే నేనే చేసుకుంటానని చెప్పాను. అయినా చిన్నుతోనే బాగా ఆటలు పడ్డారు, సో ఇంక నేనే క్లీన్ చేసుకున్నాను. మొదట్లో కుక్కలంటే చాలా భయం ఉండేది. ఇప్పుడు మా చిన్నుని పెంచడం వల్ల కొంచెం చిన్నుతో బాండ్ కూడా పెరిగింది. పెట్స్ అంటే ఎందుకంత పిచ్చిగా ఉంటారో కొంతమంది అని అనుకున్నాను, కానీ నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. అవి చాలా క్లోజ్గా మూవ్ అవుతాయి, మనం వాటితోనే ఫ్రెండ్షిప్ చేయాలి. కానీ మా తమ్ముడితో పాటు మా అమ్మకి, మా పిల్లలకి, నాకు అందరికీ చిన్ను బాగా అలవాటు అయిపోయింది ఇప్పుడైతే. ఇంకా సరదాగా చిన్నుతో పిల్లలైతే ఆడుకుంటున్నారు. నేనైతే ఇంకా ఈ పనిలోనే ఉన్నాను. తోటకూర అని చెప్పాను కదా, ఇదిగో తోటకూర కూడా వచ్చింది. మొన్న మా చిన్నోడికి కూడా వండాను కొంచెం తీసి.
కొత్తిమీర కూడా వేసేవారు, కానీ ఇప్పుడు వేయట్లేదు మా అమ్మగారు అయితే. ఇంకా నేను ఏదో లైట్గా పై పైన పీకుదామని అనుకున్నాను, కానీ ఇంకా పట్టుకున్నాను కదా, పట్టుకుంటే ఇంక వదలను, అది నీట్గా చేయాల్సిందే. పిల్లలు ఆడుకుంటూ ఉండేలోపు నేనైతే మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా ఈ మొక్క ఏంటో మీకు ఐడియా ఉందండి? నాకైతే ఐడియా లేదు. చూడ్డానికి బాగానే ఉంది కానీ అసలు దీని పేరేంటి, అసలు ఏంటి యూజ్ అనేది నాకైతే అర్థం కాలేదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా తుడిచేసి మొక్కలకైతే ఫైనల్గా నీళ్ళది పోసేసాను. ఏదేమైనా మనసుకు నచ్చిన పని చేస్తే భలే హ్యాపీగా ఉంటుంది కదండి. Suddenగా చేసిన Satisfaction అయితే చాలా వచ్చిందండి. మార్నింగ్ నుంచి డల్గా ఉన్న ఈవినింగ్ మాత్రం ఇవి చేయడం వల్ల నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయాక పిల్లలతో అయితే సరదాగా ఆడుకొని కిందకైతే వెళ్ళిపోయాము. ఇంకా నా వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వెళ్ళండి. నేను చాలాసార్లు చెప్పాను మీ లైక్ అండ్ సపోర్ట్ నాకు చాలా అవసరం అని చెప్పి, సో ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే ఓ చిన్న కామెంట్ కూడా. ఓకే అండి, బాయ్.